తమ్ముడు కొంచెం జరగ.
అంటే బాగా మంచిది తక్కువ.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు రేకుర్తిలో ఉన్న సమ్మక్క సారక్క గద్దెల వద్ద ఉన్నాం. మనం ప్రస్తుతానికైతే దర్శనానికి అయితే అనుమతిస్తారు. మనకి ఇక్కడ అయితే చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి వచ్చారు అని చెప్పొచ్చు. ఆ ఇప్పుడిప్పుడే దర్శనాలకు రద్దీ తక్కువ ఉన్నది. చాలా మంది అయితే ఆ మనకు క్యూ లైన్లు కానీ ఎవరు కానీ జనం అయితే చాలా తక్కువ ఉన్నారని చెప్పొచ్చు. ఎక్కడ చూసినా జనం అయితే లేరు. దాదాపు రేపు ఎల్లుండి జనం అయితే ఎక్కువ ఉండే అవకాశం అయితే ఇక్కడికైతే కనిపిస్తుంది. మనకు మొత్తం జనాలు జాతరకైతే ఇంకా తక్కువ మంది వచ్చే వచ్చారని చెప్పొచ్చు. ప్రస్తుతం రేకుర్తిలో అయితే మనకు చూసుకుంటే దర్శనానికి సంబంధించి మనం విజువల్స్ చూస్తున్నాం. ఆ భక్తులు క్యూ లైన్ అయితే చాలా తక్కువ ఉందని ఒక్కరుగా వచ్చి ఈ యొక్క అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటారు. మన దర్శనాలు అయితే మనం చూస్తున్నాం. చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రేపు రేపు ఎల్లుండి మనకి ఇక్కడ తీవ్ర రద్దీ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఈ రోజు అయితే కొంతమంది భక్తులు అయితే వచ్చారు. కానీ బహుశా రేపు ఎల్లుండి అయితే రేపు ఎల్లుండి రెండు రోజులలో అయితే మనకి ఇక్కడ పెరిగే అవకాశం అయితే కనబడుతుంది. మనం సమ్మక్క రేకుర్తిలో ఉన్న సమ్మక్క సారక్క జాతర వద్ద ఉన్నాం. మనకి మీ అందరి కోసం ఎక్స్క్లూజివ్గా మీ లైవ్ ద్వారా చూపిస్తున్న రేకుర్తిలో జరుగుతున్న సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి లైవ్ విజువల్స్. మనకి ఇక్కడ ఆ జాతరకు సంబంధించి చూస్తున్నాం. మనకి ఎక్కువ మంది అయితే జనం అయితే లేరని చెప్పొచ్చు. చాలా తక్కువ మంది అయితే జనాలు అయితే ఇక్కడ ఒక ఉన్నారు. మనకు మీకు ఒకసారి అమ్మవారిని చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. మన అమ్మవారు ఆ ఈరోజు సమ్మక్క సారక్క ఈ రోజుకు సంబంధించిన మనకు లైవ్ అయితే చూస్తున్నాం. కొంత కొద్ది కొద్దిగా వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. నేను మరొక లైవ్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నిస్తాను. నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ లైవ్.
ఫ్రెండ్స్, రేపు ఉదయం నుంచి అయితే మన భక్తుల రద్దీ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. మనకు అమ్మవారు ఒక్కొక్కరుగా ఇవాళ ఒక్కరు రేపు ఒక్కరుగా వచ్చే వచ్చారు కాబట్టి రేపు ఇద్దరు, రేపు సాయంత్రం నుంచి ఇద్దరు సమ్మక్క సారక్క ఇద్దరు దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి రేపు అయితే ఎక్కువ మంది ఉంటారు. ఎల్లుండి అయితే ఫుల్ రష్గా ఉండే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మనకు రేకుర్తి నుంచి మీ అందరి కోసం అందిస్తున్న లైవ్. మనకి ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరుగా మనకైతే లైన్లో అయితే క్యూ లైన్లో వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటూ తమ మొక్కులు నెరవేర్చుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోవడానికైతే మనకు ఇక్కడ స్పెషల్ టికెట్లు ట్వంటీ ఫిఫ్టీ అని ఇట్లా టోకెన్స్ ఉన్నప్పటికీ ఇప్పుడైతే ఫ్రీ దర్శనం అయితే వస్తారు. మనకు జనం ఎక్కువ ఎక్కడ లేరని చెప్పొచ్చు. రేపు మధ్యాహ్నం రేపు ఉదయం పది గంటల నుంచి దాదాపుగా మనకైతే భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంటుంది క్యూ లైన్లలో. అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు అయితే మనకు తక్కువ ఉన్నారు. రేపు మేపు అయితే ఎక్కువ ఉండే అవకాశం అయితే కనబడుతుంది. రేపు ఎల్లుండి రెండు రోజులు అయితే ఇక్కడ జనం తాకిడి బాగుంటుంది కాబట్టి ఒక్కొక్కరుగా వచ్చి సింపుల్గా దర్శనం చేసుకుంటారు. మనకు భక్తులు అయితే ఇక్కడికి వస్తున్నారు అని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకు రేకుర్తి నుంచి మనకు ఎక్స్క్లూజివ్గా మీ కోసం మన ఛానల్ నుంచి అయితే అందించడం జరిగింది. Thank you so much friends. నేను మరొక లైవ్ వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇది రేకుర్తిలో జరుగుతున్న సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి లైవ్ విజువల్స్ అయితే మీకు చూపిస్తున్నా. సమ్మక్క సారక్క జాతరలో చాలామంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. రేపు ఎల్లుండి అయితే పూర్తిగా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఆ ఏర్పాట్లు అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు అయితే పూర్తిగా ఉన్నాయని చెప్పొచ్చు. మనకి ఎలాంటి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసమే ఈ యొక్క ఏర్పాట్లు అయితే పూర్తిగా పరిపూర్ణంగా మనం చేసారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది రేకుర్తి నుంచి ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం లైవ్ అయితే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి అయితే మనకు రేకుర్తిలో ఉన్న శ్రీ సమ్మక్క సారక్క జాతర మనకు మెయిన్ అమ్మవారి దర్శనం సరౌండింగ్ ఏరియా నుంచి అయితే మీకు చూపిస్తున్నా. మనకు ఈ భారీ గేట్లు అయితే ఏర్పాటు చేసారు ఎక్కడికక్కడ. మనకైతే భక్తుల భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా విఐపి, ఇప్పుడు మనం ఉన్న విఐపి సెంటర్ ఇది. విఐపి దర్శనం కోసం అయితే ఇదైతే ఏర్పాటు చేసారు. ఇక్కడికి ఎవరైనా గెస్ట్లు కానీ ఎవరైనా వస్తే సింపుల్గా నేరుగా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి దర్శనం చేయించి పంపించే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ యొక్క విఐపి గేట్గా మనం అయితే చూపిస్తున్నాం. ఇది రేకుర్తి సమ్మక్క సారక్క జాతర నుంచి మీ అందరి కోసం ఎక్స్క్లూజివ్గా నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends. Okay, bye. మర్.